కరుణాసింధు paramacharya శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతీ స్వామి వారి చరణారవిందములకు నా ప్రణామములు. చెన్నై మహానగరంలో ప్రసిద్ధిగాంచిన వారు neuro surgeon professor doctor S. Kalyanaraman గారు. డాక్టర్ ఎస్. కళ్యాణరామన్ భారతదేశపు మొట్టమొదటి న్యూరో సర్జన్. స్కాట్లాండ్లోని రాయల్ కాలేజ్ ఆఫ్ ఎడిన్బర్గ్ నుండి 1964లో న్యూరో సర్జరీ విభాగంలో ఫెలోషిప్ పొందిన మొట్టమొదటి భారతీయుడు. మహాస్వామి వారితో తన అనుభవాన్ని మనతో ఆయన ఇలా పంచుకుంటున్నారు. paramacharya స్వామి వారి గురించి నేను మొదటిసారి విన్నది 1943లో నేను 6వ తరగతి చదువుతున్నప్పుడు. నేను ఆ రోజు నాతో పాటు చదివే నా స్నేహితుడు నటరాజన్తో కలిసి తిరుచిరాపల్లిలోని మా ఇంటికి దగ్గరలో నొండి ఆట ఆడుతున్నాను. నేను ఈరోజు త్వరగా ఇంటికి వెళ్ళాలి, మేమందరం ఈరోజు తిరువానైకోయిల్ వెళ్ళి పెరియవా దర్శనం చేసుకోవాలి అని చెప్పి నటరాజన్ వెళ్ళిపోయాడు. నేను కూడా చేసేది ఏమీ లేక మామూలు కన్నా ముందుగానే ఇంటికి త్వరగా వెళ్ళిపోయాను. నా స్నేహితుడు నటరాజన్ వాళ్ళ ఇంట్లో వారందరితో కలిసి పెరియవా దర్శనానికి తిరువానైకోయిల్ వెళ్ళాడని మా అమ్మకు చెప్పాను. మా నాన్న డాక్టర్ వి సుబ్రహ్మణ్యన్ గారు తిరుచిరాపల్లిలో ప్రముఖ వైద్యులు. శ్రీమఠంలో కూడా సాధారణ వైద్యునిగా, పంటి వైద్యునిగా మా నాన్నగారు సేవలందించేవారు. మా నాన్నగారు మహాస్వామి వారి పరమ భక్తులు. అక్కడే ఉన్న మా నాన్నగారు ఏమనుకున్నారో ఏమో, వెంటనే మనం కూడా పెరియవా దర్శనానికి తిరువానైకోయిల్ వెళ్దాం అని అన్నారు. నన్ను, మా అమ్మను, నా సోదరిని paramacharya స్వామి వారి దర్శనానికి తీసుకుని వెళ్లారు. మా ఇంటి దగ్గర నుండి తిరువానైకోయిల్ దాదాపు 6 మైళ్ళ దూరంలో ఉంటుంది. మేము ఒక ఎద్దుల బండి మాట్లాడుకుని బయలుదేరాము. తిరుచిరాపల్లి నుండి తిరువానైకోయిల్ వెళ్ళడానికి మాకు 1 గంట సమయం పట్టింది. మేము సాయంత్రం 7:30 తిరువానైకోయిల్ చేరుకున్నాము. అప్పుడు సాయం సంధ్యా సమయం. తిరువానైకోయిల్ మఠం తోట ఆవరణలో ఉన్న చిన్న గుడిసెలో పరమాచార్యుల స్వామివారి సమక్షంలో పాదుకలకు పాదపూజ చేశారు మా నాన్నగారు. దాదాపు అరగంట పాటు సాగిన ఆ క్రతువులో మహాస్వామివారు నవ్వుతూ మందహాసముతో కరుణాపూరితమైన మోమితో అలా కూర్చొని ఉండడం నాకు ఇప్పటికీ గుర్తు. నా వయసు అప్పుడు 9 సంవత్సరాలు ఉంటుంది. నాకు దేవుడి గురించి కానీ పెరియవా గురించి కానీ ఏ విధమైన అవగాహన లేదు. మా నాన్నగారు వెళ్దామన్నారు, అందుకే ఆయనతో కలిసి పెరియవా దర్శనానికి వెళ్ళాను. ఇంతకు మించి నాకు ఏమీ తెలియదు.
కానీ అక్కడకు వెళ్ళిన తర్వాత నేను చెప్పలేని విధంగా నా మనసుకు ఏదో హాయి కలిగింది. నా బాల్యం కారణంగా అది ఏమిటో నేను అర్థం చేసుకోలేకపోయాను. పెరియవా నన్ను పూర్తిగా అనుగ్రహించినట్లు అనిపించింది. ఏదో తెలియని శక్తి నన్ను ఆవహించింది. 60 ఏళ్ల తర్వాత కూడా కళ్ళు మూసుకుంటే ఇప్పటికీ నాకు ఆ మనోహర దృశ్యం గోచరమవుతుంది. తర్వాత మహాస్వామి వారి అనుగ్రహంతో, మా నాన్నగారి ప్రోత్సాహంతో నేను మద్రాసులోని స్టేన్లీ మెడికల్ కాలేజీలో 1956లో MBBS, 1959లో MS పూర్తి చేశాను. నా జీవితాన్ని, జీవన గమనాన్ని మలుపు తిప్పిన అద్భుత జ్ఞాపకం నన్ను మహాస్వామి వారు విదేశాలకు వెళ్ళడానికి అనుమతి ఇవ్వడం. అది 1960 ఏప్రిల్ లేదా మే నెలలో అనుకుంటా. అది కామన్వెల్త్ స్కాలర్షిప్లకు మొదటి విడత విద్యార్థుల జాబితా వెలువడే సమయం. కొద్ది వారాల క్రిందటే శ్రీలంకలోని కొలంబోలో జరిగిన కామన్వెల్త్ దేశాల ప్రధానుల సమాఖ్యలో తీసుకున్న ముఖ్య నిర్ణయం ఈ స్కాలర్షిప్ విధానం. ఈ కామన్వెల్త్ స్కాలర్షిప్ కోసం నేను ఢిల్లీలో ఇంటర్వ్యూ ఇచ్చిన కొద్ది రోజుల తర్వాత ఎడిన్బర్గ్లో 2 ఏళ్ల పాటు న్యూరోసర్జికల్ శిక్షణకు ఎంపికయ్యానని తెలిసింది. తిరుచిరాపల్లిలో ఉన్న మా నాన్నగారికి ఈ విషయం తెలిపాను. అప్పట్లో paramacharya స్వామి వారు సాంప్రదాయ కుటుంబ పిల్లలు విదేశాలకు వెళ్లే ఆలోచనను సమ్మతించేవారు కాదు. స్వామివారు అనుమతిస్తేనే నేను వెళ్ళడానికి కుదురుతుందని మా నాన్నగారు నాకు ముందే తెలిపారు. paramacharya స్వామి వారి అనుమతి కోసం అందరము శ్రీమఠానికి వెళ్ళాము. ఆ రోజు ఉదయం శ్రీమఠం చేరి నేను, మా నాన్నగారు స్వామివారికి సాష్టాంగం చేసి ఆయన వద్ద నిలబడ్డాము. మహాస్వామి వారు మాట్లాడమని మా నాన్న వైపు చూశారు. రామన్కు స్కాట్లాండ్ వెళ్లి మెదడు శస్త్రచికిత్సలో శిక్షణ పొందడానికి స్కాలర్షిప్ లభించింది. వెళ్లాలని ఆశపడుతున్నాడు. మీరు అనుమతించి ఆశీర్వదిస్తే స్కాట్లాండ్ వెళ్తాడు పెరియవా అని మా నాన్నగారు వినయంగా అన్నారు. అందువల్ల ఏమి ప్రయోజనం అని మహాస్వామి వారు ప్రశ్నించారు. ఇప్పుడు తనకు జనరల్ సర్జరీలో MS degree ఉంది. విదేశాలకు వెళ్లి న్యూరో సర్జరీలో నిష్ణాతుడు అయితే ఎక్కువ ధనం సంపాదించవచ్చు అని మా నాన్నగారు బదులిచ్చారు. ఏమిటి, ధనం సంపాదించడానికా? అతను వెళ్లడం వల్ల అంతకన్నా వచ్చే ప్రయోజనం ఏమీ లేదా? మళ్లీ అడిగారు మహాస్వామివారు. అంతేకాదు పెరియవా, తాను స్కాట్లాండ్ వెళ్ళి FRCS degree తెచ్చుకొని పరిశోధన చేస్తే PhD degree కూడా లభిస్తుంది అని అన్నారు మా నాన్నగారు.
ధనం సంపాదించడం, PhD degree కాదు. అతను వెళ్లడం వలన ప్రజలకు ఏమిటి ఉపయోగం అని మహాస్వామి వారు సూటిగా ప్రశ్నించారు. అప్పుడు అర్థమైంది మా నాన్నగారికి మహాస్వామి వారి ప్రశ్నలలో ఉన్న అంతరార్థం. అప్పుడు మా నాన్న ఇలా జవాబిచ్చారు. పెరియవా, చెన్నైలో ఇప్పుడు మెదడుకు సంబంధించిన ఆపరేషన్లు డాక్టర్ రామమూర్తి గారు ఒక్కరే చేస్తున్నారు. వారు ఒక్కరే అవడం వలన ఎందరో రోగులకు శస్త్రచికిత్స సరైన సమయంలో జరగడం లేదు. విదేశాలకు వెళ్లి శస్త్రచికిత్సలు చేసుకునేంత స్తోమత అందరికీ ఉండదు. రామన్ విదేశాలకు వెళ్లి న్యూరో సర్జరీలో అత్యుత్తమ శిక్షణ పొంది వస్తే ఎక్కువ మంది రోగులకు చికిత్స చేయవచ్చు. అంతేకాక మన దేశంలోనే ఎక్కువ మంది డాక్టర్లకు శిక్షణ ఇచ్చి వారు కూడా శస్త్రచికిత్సలు నిర్వహించేటట్లు చేయవచ్చు. ఇది ప్రజలకు చాలా ఉపయోగకరం పెరియవా, ఇలా వినయంగా విన్నవించారు మా నాన్నగారు. అలా అయితే వెళ్ళమని చెప్పు అని మహాస్వామి వారు అనుమతించి ఆశీర్వదించారు. ఒక విషయాన్ని మహాస్వామి వారు నిర్ణయించే విధానం ఇది. ఒక సాంప్రదాయ బ్రాహ్మణ యువకుడు నిత్యానుష్ఠానం వదిలి విదేశాలకు వెళ్ళడమా, ఎక్కువ విద్యార్హతలు సంపాదించడమా, ఎక్కువ ధనం ఆర్జించడమా అన్నది ముఖ్యం కాదు. ఇక్కడ ఈ దేశంలో ఉన్న ప్రజలకు అందువల్ల కలగబోయే సహాయం, దానివలన ప్రజలకు కలిగే ఉపయోగం మాత్రమే ఆయనకు ముఖ్యం. స్వామివారి నిర్ణయానికి కొలమానం అదే. మహాస్వామి వారికి మాట ఇచ్చిన ప్రకారం డాక్టర్ ఎస్ కళ్యాణరామన్ ఎడిన్బర్గ్లో న్యూరో సర్జరీలో PhD చేసి తిరిగి వచ్చి భారతదేశంలో న్యూరో సర్జరీ వైద్య రంగంలో అనేక కీలక సేవలు అందించారు. డాక్టర్ కళ్యాణరామన్ అనేక క్లిష్టమైన న్యూరో సర్జరీలను విజయవంతంగా నిర్వహించారు. ఆయన సున్నితమైన మెదడు నాడీ సంబంధిత శస్త్రచికిత్సలలో నైపుణ్యాన్ని ప్రదర్శించారు. ఆయన చాలా మంది వైద్య విద్యార్థులకు న్యూరో సర్జరీలో శిక్షణ ఇచ్చారు. ఆయన మార్గదర్శకత్వంలో అనేక మంది వైద్యులు న్యూరో సర్జన్లుగా తయారయ్యారు. డాక్టర్ కళ్యాణరామన్ న్యూరో సర్జరీ రంగంలో అనేక పరిశోధనలు నిర్వహించారు. ఆయన పరిశోధనలు అంతర్జాతీయ స్థాయి జర్నల్స్లో ప్రచురితమయ్యాయి. ఆయన భారతదేశంలో న్యూరో సర్జరీ పరిశోధనా సంస్థల స్థాపనలో కీలక పాత్ర వహించారు. ఆయన నాయకత్వం ద్వారా మన దేశ న్యూరో సర్జరీ రంగం మరింత అభివృద్ధి చెందింది. ఆయన భారతదేశంలో న్యూరో సర్జరీ పరిశోధనా సంస్థల స్థాపనలో కీలక పాత్ర పోషించారు. ఆయన నాయకత్వం ద్వారా మన దేశ న్యూరో సర్జరీ రంగం మరింత అభివృద్ధి చెందింది. ఈ విధంగా డాక్టర్ ఎస్ కళ్యాణరామన్ భారతదేశంలో న్యూరో సర్జరీ రంగానికి అమూల్యమైన సేవలు అందించారు. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం.
చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం. చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర చంద్రశేఖర చంద్రశేఖర.